Bigg Boss season seven ఉల్టా ఫుల్టా అనే ట్యాగ్ లైన్తో ప్రారంభమయ్యి అలాగే రేపుటితో ఈ సీజన్ కంప్లీట్ అవబోతుంది. అయితే హౌస్లో ప్రస్తుతం నలుగురు కంటెస్టెంట్స్ ఫైనల్గా ఉన్నారు. ఎవరు అంటే శివాజీ అన్న, పల్లవి ప్రశాంత్, యావర్, అమర్. అయితే ఈ నలుగురికి host Nagarjuna suit case offer చేశారట. ఇక నాగార్జున ప్రశాంత్ని అడిగారట ముందు, ప్రశాంత్ నువ్వు సూట్ కేస్ తీసుకొని డబ్బుల్లో ఇరవై లక్షలున్నాయి అంటే నాకొద్ది సార్, నన్ను నమ్ముకున్న జనాల్ని నేను మోసం చెయ్యను, నేను ఇక్కడికి వచ్చింది కప్పు కొట్టాలని, రైతులు తలుచుకుంటే ఏదైనా చెయ్యగలడని నిరూపించాలని ఇక్కడ అడుగు పెట్టాను తప్ప నేను డబ్బులు తీసుకొని నా సుఖం నేను చూసుకొని బయటికి వెళ్ళిపోవడానికి కాదు సార్ అంటూ ముఖం మీదే చెప్పేశారట నాగార్జునకి. అయితే నాగార్జున పర్వాలేదు ప్రశాంత్, ఇప్పుడు నువ్వు ఇంత చక్కగా ఆటాడవు, ఇరవై లక్షలు తీసుకుంటే నీకెంతో కొంత యూజ్ అవుతుంది కదా అంటే రైతుల ఆత్మగౌరవాన్ని నువ్వు ఇలాగే ఇరవై లక్షలకి తాకట్టు పెడతావంటూ మా బాపు అస్సలు ఊరుకోడు సార్. అంతేకాదు మా బాపుకే కాదు నాకు కూడా డబ్బులు తీసుకోవాలనే ఆలోచన లేదు సార్. అసలు నేను ఇక్కడికి వచ్చింది ఒక కామన్ మ్యాన్గా ఏదైనా తలుచుకుంటే చెయ్యగలడని నిరూపించాలి అని మాత్రమే వచ్చాను సార్. జనాలు నన్ను విన్నర్గా చేస్తే విన్నర్గా అవుతాను సార్, లేకపోతే అలాగే బయటకు వెళ్ళిపోతాను. కానీ నేనేంటనేది జనాలకి తెలిసింది కదా సార్, అది చాలు, నాకు ఈ సూట్ కేసులో డబ్బులు అవసరం లేదంటూ కరాఖండిగా చెప్పేశారట నాగార్జునకి. అయితే శివాన్నని తీసుకోమన్నా శివాజీ అన్న తీసుకోలేదు. ఏదేమన్నా సరే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే మనమందరం కరెక్ట్ డెసిషనే తీసుకున్నాము, పల్లవి ప్రశాంత్నే ఈ సీజన్ విన్నర్ చెయ్యాలని. ఎందుకు అంటే నిజంగా ప్రశాంత్ ఇలా మాట మీద నిలబడి సూట్ కేస్ ఆఫర్ చేసినా కూడా తీసుకోకుండా విన్నర్ అయితే అవుతాము లేకపోతే మానేస్తాము అన్న ఇదిలో ఉన్నాడు చూడండి, ఇది జెన్యున్ పర్సన్ అంటే. దీంతో వెంటనే హోస్టు నాగార్జున రైతు బిడ్డకి సలాం చేశాడట. ఏదైనా ప్రశాంత్ నువ్వు సూపర్ అంటూ ఇక పల్లవి ప్రశాంత్ అంటూ పొగిడారట. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.